హలో ఫ్రెండ్స్, నమస్తే. BSNL కస్టమర్లకు అదిరిపోయే ఆఫర్, 500 పైగా live channels free streaming. BSNL private telecom సంస్థలు ఛార్జీలు పెంచి కస్టమర్లపై ధరల భారాన్ని మోపుతున్నాయి. భవిష్యత్తులో రీఛార్జ్ ప్లాన్ల ధరలు మరింత పెంచే అవకాశం ఉంది. ఈ సమయంలో రేట్లను తగ్గించడమే కాకుండా వివిధ రకాల ఆఫర్లు తీసుకొస్తూ అందరినీ తన వైపు తిప్పుకుంటుంది ప్రభుత్వ రంగ టెలికాం దిగ్గజం BSNL. ఈ కంపెనీ తాజాగా మరో అదిరిపోయే ఆఫర్ ప్రకటించింది. గుజరాత్లో సరికొత్త ఇంటర్నెట్ ప్రోటోకాల్ ఆధారిత IFTV intranet fibre TV సేవను సంస్థ ప్రారంభించింది. ఈ సర్వీస్తో BSNL broadband యూజర్లు సెటప్ బాక్స్ లేకుండానే 500 పైగా లైవ్ టీవీ ఛానల్స్ ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, ఈ ఛానల్స్ను హై డెఫినేషన్ క్వాలిటీలో ఆస్వాదించవచ్చు. ఈ IFTV service పాత LCD లేదా LED టీవీల్లో కూడా పనిచేస్తుంది. దీనికోసం వినియోగదారులు కేవలం ఫైర్ టీవీ స్టిక్ను ఇన్స్టాల్ చేసుకుంటే సరిపోతుంది. BSNL IFTV service ప్రత్యేకతలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. BSNL తాజాగా ఈ సరికొత్త IFTV సర్వీస్ని గుజరాత్లో అందుబాటులో తీసుకొచ్చింది. త్వరలోనే దేశవ్యాప్తంగా అందుబాటులోకి తీసుకొస్తామని వెల్లడించింది. ఈ విషయాన్ని BSNL అధికారిక ఎక్స్ అకౌంట్లో వెల్లడించింది. గుజరాత్లో IFTV సేవలను ప్రారంభించాం. ఇది కనెక్టివిటీ, ఎంటర్టైన్మెంట్ పాటు ఒక కొత్త శకాన్ని సూచిస్తుంది. గుజరాత్లో BSNL FTTH వినియోగదారులు ఈ సేవలు ఎలాంటి ఎక్స్ట్రా ఫీజు లేకుండా ఆనందించవచ్చు అని పేర్కొంది. అయితే ఇంతకుముందు ఈ సేవలు మధ్యప్రదేశ్, తమిళనాడు, పంజాబ్ వంటి రాష్ట్రాల్లో లాంచ్ అయ్యాయి. అక్కడ కూడా ఛానల్స్ ఫ్రీగా స్ట్రీమింగ్ చేసుకోవచ్చు. అయితే రీసెంట్గా పంజాబ్ సర్కిల్లో కూడా పెంచారు. అయితే ఇండియా మొబైల్ కాంగ్రెస్లో ఈ IFTV సేవలను ప్రదర్శించి చూపించారు. త్వరలోనే భారతదేశంలో అన్ని మూలలకు కూడా ఫ్రీ సర్వీసులు అందించే అవకాశం వస్తుందని BSNL ప్రకటించింది. Hello friends.